రాష్ట్ర చిహ్నంలో మార్పులపై మంత్రి పొన్నం కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం రాష్ట్ర చిహ్నంపై ఎవరి అభిప్రాయాలు తీసుకోలేదు అన్నారు. అలాంటి వాళ్లు తమ ప్రభుత్వంపై విమర్శలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రజల ఆలోచనలు, వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ప్రభుత్వ నిర్ణయంపై నిరసన తెలిపే హక్కు విపక్షాలకు ఉందన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకే విపక్ష నేతలపై కేసు నమోదు చేశారన్నారు. విపక్షాలు ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తున్నాయని, వారి విమర్శలను పట్టించుకోబోమని స్పష్టం చేశారు.
ఎవరో చెప్తే వాయిదా వేసింది కాదు, ఎవరో తీసుకురమ్మంటే తెచ్చింది కాదు. గతంలో నేను చెప్తుంది కదా, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇమీడియట్గా జరిగిన ఆవిర్భావ దినోత్సవంలో కూడా అప్పటి వరకు తెలంగాణ నినాదం ఎత్తుకున్న మాకేం ఆహ్వానాలు లేవు, వేరే చాలా పెద్ద మనుషులకు. ఇవాళ మేము అందరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. చిహ్నంకు సంబంధించో లేకపోతే ఇంకోటి సంబంధించో గతంలో పెట్టినప్పుడు ఎవరు అభిప్రాయాలు తీసుకోలే. వాళ్ళు పెద్దగా ఎలా దాన్ని విమర్శలు చేస్తున్నటువంటి వాళ్ళు మీరు తీసుకున్న నాడు ఎవరైనా సలహాలు తీసుకున్నారా? కాబట్టి చర్చ చేసేటప్పుడు అందరూ రకరకాల మైండ్స్ పనిచేస్తాయి. ప్రభుత్వం అంత స్వేచ్ఛ,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ప్రజలకు సంబంధించినటువంటి ఆలోచనకు అనుగుణంగా ఇక్కడున్నటువంటి చరిత్ర, భౌగోళిక చరిత్ర, తెలంగాణ వాస్తవ పరిస్థితులు, అమరవీరులు, అనేక అంశాలు అందులో ఉన్నాయి. దాని ప్రకారంగా క్యాబినెట్ డిసిషన్ తీసుకుంది, ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. తప్పకుండా అందరూ స్వీకరించి దాన్ని అమలు చేయాల్సిందే. వాళ్ళు ఏమన్నా చేసుకునే హక్కు ఉంది. మేము మాట్లాడడానికి కూడా హక్కు లేకుండే గతంలో మేము వాళ్ళకి సంబంధించిన నిరసనను మేమేం గొంతు తొక్కలేం. వాళ్ళ ఎలక్షన్ కోడ్ దా ఓవర్కమ్ అయ్యి కాకతీయలా అలా గోయిండ్రాని కేసు అయింది తప్ప మేమేం కేసు పెట్టలే. Protest is their right. వాళ్ళు నిరసన చెప్పుకోవచ్చు. మేము మా ప్రభుత్వం తరఫున ప్రజలకు, మెజార్టీ ప్రజలకు, తెలంగాణ ఉద్యమ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండే విధంగా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే దానికి తప్పకుండా వాళ్ళు ఏదో రాద్ధాంతం చేయాలి, విమర్శ చేయాలి. ఇవాళ ఒక ఐదు నెలల తర్వాత ఈ ఒక్క ఈ యొక్క అంశం మీద కాదు కదా, ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం నుంచి కూడా పిల్లి శాపనార్థాలు పెడుతూనే ఉన్నారు. ప్రభుత్వం కూలిపోద్ది అని బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే గొంతాయి అనేక రకాలుగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతూనే ఉన్నారు కదా. అందులో ఏదో భాగం, దానికి పెద్ద మేము అదిరేది లేదు, బెదిరేది లేదు. మా కార్యక్రమం మేము తీసుకొని పోతాం.